ఇప్పటి వరకు అక్కినేని కుటుంబానికి నేను కూడా మనవణ్ణి అని అనుకున్నాను. కానీ అఖిల్ పెళ్లిలో నాకు తెలిసింది నన్ను ఒక పరాయి వాళ్ళగా నన్ను చూశారు. ఇప్పటి వరకు అక్కినేని కుటుంబానికి అఖిల్ని నన్ను కూడా ఇద్దరిని కూడా సమానంగా చూసారా అని నేను భ్రమపడ్డాను. కానీ ఈ రోజే నాకు తెలిసింది నన్ను ఒక పరాయి వాడిని చేసేసి ఆ కుటుంబానికి ఏ వ్యక్తి కాకుండా నన్ను చేసేశారు, దూరం పెట్టారు అంటూ అఖిల్ పెళ్లిపై అయితే ఘాటుగానే స్పందిస్తూ రావడం జరిగింది నాగ చైతన్య. అయితే అక్కినేని నాగార్జున గారు చిన్న కొడుకు అఖిల్ పెళ్లి ఈ జూన్ 6న ఎంత ఘనంగా జరిగిందో మనందరికీ తెలిసిందే. తనకంటే 9 ఏళ్ళ పెద్దయిన అమ్మాయిని అఖిల్ అయితే పెళ్లి చేసుకోవడం జరిగింది. అయితే అఖిల్ భార్య ధరించిన నగలైనా వాటన్నిటిపైన వస్తువులపైన అయితే నెటిజన్స్ ఫోకస్ పెడుతూనే ఉండేవారు. ఇకపోతే తను వాటన్నిటిని స్వయాన అక్కినేని అమలాయే కానుకగా అందించడం జరిగింది అఖిల్ భార్యకి. ఇంకా ఏకైక గారాల కొడుకు అయిన అఖిల్ పెళ్లి కావడంతో ఎప్పటి నుండో తన కోడల్ని ఈ విధంగా చూసుకోవాలి అనుకున్న అమల కోరికని తీర్చుకుంటూ వచ్చేసింది. ఇకపోతే తను ధరించింది ఆసామాస చీర కాదు, డైమండ్ చీర కావడంతో విశేషకారం. అఖిల్ భార్య ధరించిన చీర కొన్ని నెలలుగా డిజైన్ చేయించడం అన్నది చాలా విశేషం. తను వేయించుకున్న చీరలు మొత్తం డైమండ్స్తో నిండి ఉండడం, అలాగే బంగారు తీగలతో అయితే కొన్ని కోట్లు ఖర్చు పెట్టి అయితే ఆ చీరని అయితే కానుకగా అందించడం జరిగింది అఖిల్ భార్యకి. అయితే అక్కినేని కుటుంబానికి ఎప్పటి నుంచో వస్తున్న వారసత్వాన్ని అయితే పెద్ద కోడలికి ఇవ్వాల్సింది వస్తువుల్ని బట్టల్ని అయితే ఇక చిన్న కోడలికి అఖిల్ భార్యకి ఇవ్వడం జరిగింది. అయితే ఇంకా అలాగే ఇంకా అఖిల్ పెళ్ళిలో అయితే నాగ చైతన్య శోభిత ఎక్కడెక్కడ ఈ విషయం పైన అయితే దరిదాపుల్లో కూడా కనిపించేవారు కాదు. ఆ తర్వాత ఒక్కొక్క విషయం బయటపడుతూ రావడం జరిగింది. అయితే ఇంకా అఖిల్ భార్య చిన్న కోడలు ఇంకా కానుకగా ఇవ్వడంపై అమలా పైన అయితే రియాక్ట్ అవుతూ రావడం జరిగింది నాగ చైతన్య. ఇప్పటి వరకు ఈ అక్కినేని కుటుంబానికి నేను కూడా మనవని అని అనుకున్నాను. ఈ రోజు నా మనసు చాలా బాధపడింది అంటూ ఈ విషయం పైన అయితే ఘాటుగానే స్పందిస్తూ రావడం జరిగింది నాగ చైతన్య.